బయట చల్లచల్లగా వర్షం పడేటప్పుడు ఏదో ఒకటి స్పెషల్గా చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా మార్కెట్కి వెళ్ళేసి అయితే చేప తీసుకొచ్చారు. బొచ్చి చేప ఇది రెండు కేజీలన్నర అయితే ఉండిందంట. ఇంకా వేస్ట్ అంతా పోను వచ్చిన ముక్కలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే నీట్గా కడిగేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి అయితే మంచిగా కలిపేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ ముక్కలు పక్కన పెట్టుకున్నాక ఇంకా అందులోకైతే ఒక వంద గ్రాములు చింతపండు వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి వచ్చేసరికి అయితే మసాలా స్పైసెస్ ఏమీ లేకోకుండా సింపుల్గాను రెండు ఉల్లిపాయలు చిన్న సైజ్ అండి, రెండు ఉల్లిపాయలు ఒక టమాటా వేసేసి పెద్ద టమాటా అందులోనే అల్లం వెల్లుల్లి జీలకర్ర వేసేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. బెండకాయలు పెద్ద సైజు బెండకాయలు తీసుకున్నాను, లేతగా ఉన్నాయి. అందులోనూ సగం చేసి బెండకాయలకి చిన్న నాటు పెట్టేసి అయితే పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా నాటు పెట్టానండి, నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నానండి, సరిపోతుంది. ఇంకా అవైతే పక్కన పెట్టేసేసుకున్నాక ఈ లోపు అయితే ఒక బాండీ పెట్టుకొని అందులోకి పావు కప్పు ఆయిల్ వేసుకున్నానండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ ఆయిల్ వేడయ్యాక అందులోకి ఒక పావు స్పూన్ పసుపు, అందులో పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా వేగాక అందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నదంతా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇంక ఇందులోకి సరిపడా సాల్టు కారం వేసుకోవాలండి. నేను నా స్పైసెస్కి తగ్గట్టుగా అయితే కారం వేసుకున్నాను, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంక ఈ కారం వేసేసుకొని అయితే మంచిగా కలిపేసేసుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా మగ్గనివ్వాలి. ఇంక ఇప్పుడైతే ఇది మగ్గిపోయాక ఇందులోకి గరం మసాలా పౌడర్ అండి ఒక పావు స్పూన్ వేసాను. ఇంకా చింతపండు రసం తీసేసుకొని మనకి గ్రేవీ ఎంత అయితే కావాలో అంత అయితే ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి స్పైసెస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకుంటే మనకి తెలుస్తుంది కదా. ఇంకేమన్నా పట్టేలా ఉంటే వేయచ్చు. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది, నేను వేసుకున్నానండి. ఇంకా ఈ పులుసులోకి నేను ముక్కలు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను కదా, ఇంకా ముక్కలు అయితే మంచిగా ఉప్పు కారం అన్నీ పట్టాయి. ఇంకా ముక్కలు అయితే ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇలా ముక్కలన్నీ వేసేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. చేప ముక్కలన్నీ వేసేసాక బెండకాయలు కూడా వేసేయాలండి. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులోకి ఒక పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ మిరియాలు అయితే డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒకసారి ఇది మూత తీసేసుకొని ఆ పొడి కూడా ఇందులోకి వేసేసుకుని మంచిగా కొత్తిమీర వేసేసుకుంటే ఒక్క పది నిమిషాలు ఉడకనిస్తే మనకి చేపల పులుసు రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మేమైతే మంచిగా చేసేసుకున్నాము. ఇంకా బయట అయితే వర్షం అయితే వస్తుందన్నమాట. చల్ల చల్లగా ఉంది వాతావరణం. ఇంకా ఈ వాతావరణంలోనూ చేపల పులుసు వేడివేడిగా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారా, పులుసు అంతా కూడా ఎగిరిపోయిందనమాట. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఇలా పైకి తేలేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.